పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి rakesh reedy ఓటు వేసి గెలిపించాలని కోరారు BRS party working president KTR. BRS అభ్యర్థికి మద్దతుగా భువనగిరి పార్టీ విస్తృత స్థాయి సమావేశం పాల్గొన్నారు. పార్టీతో పాటు అభ్యర్థి గుణగణాలు చూసి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వాలు ఏకపక్షంగా వెళ్తే కట్టడి చేసేందుకే శాసనమండలి ఉందని చెప్పుకొచ్చారు ktr. rakesh reedy బిట్స్ పిలానీలో విద్యాభ్యాసం చేశారని, ఆయన పట్ల విద్యావంతుల్లో మంచి అభిప్రాయం ఉందని, rakesh reedy విజయం ఖాయమని విశ్వాసం వ్యక్తం చేశారు.
డిసెంబర్ 9 నాడు నేను ముఖ్యమంత్రి కాగానే 2 లక్షల రుణం తెచ్చుకోండి, నేను సంతకం పెడతా, నా బాధ్యత రుణమాఫీ చేస్తా అన్నాడు. మే 9 కూడా పోయింది, తొందరలోనే జూన్ 9 6 నెలలు కూడా నిండబోతా ఉంది. కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తున్నాడు, నేను రైతు భరోసా ఇస్తా. మరి 15,000 పడ్డాయా లేదా నాకంటే బాగా మీకే తెలుసు. ఒక్కటంటే ఒక్క హామీ నెరవేరిందా? శాసనసభ శాసన మండలి రెండు ఎందుకుంటే అంటే శాసనసభ ఏమైనా ఏకపక్షంగా పోయినా శాసన మండలిలో ప్రశ్నించే గొంతుండాలన్న ఉద్దేశంతోనే శాసన మండలిని పెట్టుకున్నాం. ఇవాళ కావాల్సింది అధికార స్వరాలు కాదు, ఇవాళ కావాల్సింది ధిక్కార స్వరాలు, ప్రశ్నించే గలం, మంచి వ్యక్తులను శాసన మండలికి పంపే సాంప్రదాయం గతం నుంచి కూడా ఉన్నది. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మీ ఆశీర్వాదం మాకు తప్పకుండా లభించిందని అనుకుంటా ఉన్నాం. అదేవిధంగా శాసనసభ ఎన్నికల్లో కూడా మీరు స్వల్ప తేడాతో ఇక్కడ భువనగిరిని మనం కోల్పోయినా తప్పకుండా రేపటి రోజున శేఖర్ రెడ్డి గారి మీద అభిమానం ఉన్న వాళ్ళు కానీ, పార్టీ మీద అభిమానం ఉన్న వాళ్ళు కానీ రాబోయే వారం రోజుల పాటు దయచేసి మీరే అభ్యర్థి అన్నంతగా దయచేసి మీరు సీరియస్ గా తీసుకోవాలి. కేసీఆర్ గారికి మన పార్టీకి బలం ఇవ్వండి. తప్పకుండా శాసన మండలిలో విద్యావంతుల